నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం పచ్చి కొబ్బరితో కొబ్బరి లడ్డూలు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం రండి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను నేను వీడియోలో. సో వీడియోని మొత్తం ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా కూడా
ఇలా కొబ్బరిని అంతా సపరేట్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా కట్ చేసి పెట్టుకోండి ఈ సైజులో. ఇలా కట్ చేసుకున్న కొబ్బరిని మనం వాటర్లో వేసుకొని క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఎలాంటి మరకలున్నా లేకపోతే కుంకుమ మరకలు, డస్ట్ ఏదున్నా కూడా పోవడానికి వాటర్లో వేసి క్లీన్గా రెండుసార్లు వీటిని వాష్ చేసుకోండి. ఇవైతే మనం హ్యాండ్తో మంచిగా రబ్ చేసుకుంటూ వాష్ చేసుకోవాలి. అప్పుడే వీటిపైన డస్ట్ ఉన్న కుంకుమ మరకలు ఏవున్నా కూడా పోతాయి. వాష్ చేసుకున్నాక వాటర్ అంతా సపరేట్ చేసి ఒక స్ట్రైనర్లోకి వీటిని వేసుకోండి. అప్పుడు వాటర్ కంటెంట్ అంతా పోయి కొబ్బరి ఉండి కొంచెం డ్రై అయిపోయేలాగా మనం చూసుకోవాలి. ఇలా వాటర్ అంతా పోయాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు డ్రై చేసుకోండి. పచ్చిగా ఉంటే తొందరగా ఖరాబ్ అవుతుంది కొబ్బరి లడ్డూలు. సో ఎక్కువ రోజు నిల్వ ఉండడానికి ఎక్కువ పచ్చిగా ఉండకూడదు. ఆల్రెడీ మనం వీటిని ఫ్రై చేసుకుంటాము, కానీ డైరెక్ట్ మిక్సీలో వేసుకుంటే ఇది పిండిలా అవుతుంది, మనకి కొబ్బరి తురుములా అవ్వదు. సో అందుకని వీటిని హాఫ్ అన్ అవర్ డ్రై చేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ ఉండాలి మనం మిక్సీ పట్టుకున్నప్పుడు. అలాగే ఇప్పుడు దీన్ని మనం కొద్దిగా నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యిని వేసుకుంటున్నాను. కావాలంటే అది కూడా లింక్ ప్రొవైడ్ చేస్తాను, ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా. ఈ నెయ్యి కరిగాక దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి అంతా వేసుకొని పైనుంచి ఇంకొంచెం దీంట్లోకి నెయ్యి వేసుకోండి. మనం ఇక్కడ నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. సో మీరు కూడా మీ ఇంట్లో ఖచ్చితంగా నెయ్యి ఉంటే వేసుకోండి, ఆయిల్ అయితే అసలు యూజ్ చేయొద్దు. ఒకవేళ నెయ్యి అంతగా ఇష్టపడట్లేదు అని అంటే ఆయిల్ వేసి ఫ్రై చేయండి, మధ్యలో ఎక్కడ మళ్ళీ ఆయిల్ యూజ్ చేయకండి. కానీ కొంచెం నెయ్యి వేసుకుంటే మాత్రం ఆ టేస్ట్ బాగుంటుంది, ఆ క్రిస్పీనెస్ అనేది తెలుస్తుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, మనం తింటుంటే ఆ టేస్టే వేరే ఉంటుంది. సో అందుకే నేను ఇక్కడ నెయ్యి యూజ్ చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కలర్ చేంజ్ అయ్యాక మనం దీన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే నేను కొబ్బరి తురుము ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నానో ఈక్వల్ క్వాంటిటీలో బెల్లం తీసుకుంటున్నాను. ఖచ్చితంగా బెల్లం వేసి చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి కూడా. బెల్లం కూడా మనకి మంచిది కాబట్టి, బెల్లం వట్టిగా తినడానికి ఇష్టపడరు కాబట్టి ఇలా చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. బెల్లాన్ని కూడా అదే ఫ్రై ప్యాన్లో వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా వాటర్ వేసుకోండి. ఓన్లీ బెల్లం తడిచేంత వరకు మాత్రమే వాటర్ వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే మనకి ఇక్కడ పాకం అనేది రెడీ అవ్వదు. ఇలా వాటర్ వేసుకొని దీన్ని మిక్స్ చేసుకుంటూ మధ్య మధ్యలో పాకం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగిపోయాక దీన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఏదైనా చిన్న చిన్నగా రాళ్ళు, ఇసుక లేకపోతే ఏదైనా చెత్త ఉన్నా కూడా పోవడానికి ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఫిల్టర్ చేసుకున్నాక నాకు ఏమేమి వచ్చాయి అనేది. సో అదంతా నేను తీసేసి క్లీన్ చేసుకొని మళ్ళీ దీంట్లోకి ఈ ఫిల్టర్ చేసుకున్న బెల్లం పాకం అనేది వేసుకున్నాను.
ఇలా ఈ బెల్లం పాకాన్ని మరో ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం ఒక ఫోర్ టు ఫైవ్ ఇలాచీస్ని పౌడర్ చేసి వేసుకోవాలండి. అలాగే ఇది మరుగుతున్న టైంలో ఇలాచీ వేసుకున్నాక కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యి యూస్ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి దీనికి వచ్చే టేస్ట్ అండి. మీరు కావాలంటే ట్రై చేయండి. నెయ్యి వేసుకున్న టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, ఆయిల్ వేసుకున్న టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ ఆయిల్ యూజ్ చేయకూడదని ఎందుకు చెప్తున్నానంటే కొబ్బరిలో ఆల్రెడీ ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఆయిల్ యూజ్ చేయొద్దు. సో నెయ్యి వేసుకున్నాక మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం పాకం రెడీ అయిందా లేదా అని చెక్ చేసుకుందాము. ఒక ప్లేట్లోకి కొన్ని వాటర్ తీసుకొని ఇలా ఒక డ్రాప్ వేసుకుంటున్నాను. అప్పుడు మనకి ఈ పాకం అనేది ముద్దగా రావాలండి. మనం టచ్ చేసినప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్టుగా వస్తేనే మనకి మన పాకం రెడీ అయిందని అర్థం. సో ఖచ్చితంగా మనకి పాకం అనేది రావాలి. ఐదర్ తీగ పాకం రావాలి, లేకపోతే ఇక్కడ చూపిస్తున్నట్టుగా ముద్ద పాకం రావాలి. అప్పుడే మనకి కొబ్బరి లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పాకం వచ్చాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని మొత్తం ఈ పాకంలో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యిని మొత్తం ఒకటేసారి ఇవ్వకుండా మధ్య మధ్యలో ఇవ్వడానికి రీజన్ ఏంటి అని అంటే ప్రతి ఐటెం ఐదర్ బెల్లం, కొబ్బరి పొడి ఇవన్నీ నెయ్యిని మంచిగా పీల్చుకొని ఆ ఫ్లేవర్ అనేది మనకి ఇస్తుంది. సో అందుకోసమని మళ్ళీ మొత్తం వేసేసుకున్నాక ఇంకా లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలానే కలుపుకుంటూ ఉండాలి. కొబ్బరికి బెల్లం అంతా పట్టేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం లడ్డూలు చేసుకుందాము. ఒక ప్లేట్కి అయితే ఆయిల్ వేసుకోండి, లడ్డూలు అతుక్కపోకుండా ఉండడానికి. కొద్దిగా వాటర్ తీసుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. ఎక్కువగా వేడిగా ఉంటుంది కాబట్టి వాటర్ అప్లై చేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్నట్టుగా ముద్దలు చేసుకుంటూ అయిపోతుందండి లడ్డూలు. ఇక్కడ మీకు నచ్చినంత సైజ్ చేసుకొని, నాకు కూడా నాకు ఎంత సైజ్ కావాలో అంత సైజ్ చేసుకున్నాను. ప్రాసెస్ అయితే ఇదండి. వాటర్ కొద్ది కొద్దిగా అప్లై చేసుకోండి, మరీ ఎక్కువ కూడా అప్లై చేసుకోకూడదు, లడ్డూలు తొందరగా పాడైపోతాయి. ఇక్కడ చూపిస్తున్న ప్రాసెస్లో ట్రై చేయండి మీరు కూడా, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి.
ఇదండి లడ్డూలు చేసుకునే కంప్లీట్ ప్రాసెస్. చూడండి, మన లడ్డూలు రెడీ అయిపోయాయి. సో మీరు కూడా మీ ఇంట్లో ఇలా కొబ్బరిలు ఉన్నప్పుడు ఖచ్చితంగా బెల్లం వేసి ఈ కొబ్బరి లడ్డూలు అయితే ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది బెల్లం, కొబ్బరి, నెయ్యి. సో ఇవన్నీ వేసి ట్రై చేయండి.
ఈ బెల్లం కొబ్బరి తినడం వల్ల మనకు ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. కాల్షియం అండ్ ఐరన్ ఇంప్రూవ్ అవుతుంది. సో మీరు కూడా ఇలా చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you for watching. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుంది.